ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు నేనైతే టక్కున rava laddu చేస్తాను. అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. మనం ఎంత సింపుల్గా చేసినా సరే ఈ లడ్డు టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హ్యాపీగా తింటారు. అండ్ దీని ప్రాసెస్ చాలా ఈజీ అనమాట. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. సో మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ rava laddu నేను ఎలా చేసానో మీరు ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని గుమ్మడి గింజలు కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. గుమ్మడి గింజలు ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. ముందే వేసామంటే కలర్ చేంజ్ అయిపోతాయి, తొందరగా ఫ్రై అవుతాయి అనమాట. సో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గుమ్మడి గింజలు వేసుకొని గుమ్మడి గింజలు కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని కూడా నెయ్యిలోంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఉప్మా రవ్వ వేసి ఫ్రై చేసుకోవాలి. తెల్ల రవ్వ అనమాట. ఇది నేనైతే రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వేసుకున్నాను. ఉప్మా రవ్వ వేయించుకునేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు నేను rava laddu వీడియో పోస్ట్ చేశానండి, అది వేరే రకంగా చేశాను అనమాట. ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ మంచి మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. రవ్వ అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. అంటే డెసికేటెడ్ కొబ్బరి పొడి అంటారు కదా, అదనమాట. అది వేసుకోవాలి. అది రవ్వ ఫ్రై అయిన తర్వాతనే వేసుకోవాలంటే ముందే వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. లేదు ఒకవేళ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలంటే ఫస్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేసాను కాబట్టి రవ్వ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత వేసుకుంటున్నాను. చూడండి, ఎండు కొబ్బరి తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి కూడా వేసుకున్నానండి. పంచదార వేసిన తర్వాత అంతా కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందే మనం ఫ్రై ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి చిక్కటి పాలు అనమాట. నేనైతే మీగడ పాలు పోసుకుంటున్నాను. చిక్కటి పాలు అంటే ఆల్రెడీ వేడి చేసిన పాలు అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకుంటే సరిపోతుంది. పాలు ఫస్టే మొత్తం పోసేసామంటే కన్సిస్టెన్సీ జారైపోతుంది అనమాట. చూసుకుని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఇలా పాలు పోసిన తర్వాత మిక్స్ చేస్తే మీకు అర్థమైపోతుంది కన్సిస్టెన్సీ. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఈ స్టేజ్లో చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మీకు ఒకవేళ కొంచెం జారుగా అనిపించినా సరే కొంచెం చల్లారేసరికి కన్సిస్టెన్సీ గట్టిపడిపోతుంది అనమాట. సో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని పాలు పోసుకోవాలన్నమాట. ఇలా అంతా మిక్స్ చేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేసుకోవాలి. అప్పుడు మనకి లడ్డు అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఇలా ఉంటే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసామంటే రవ్వ అంతా కూడా చక్కగా మగ్గుతుందన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డూలా ప్రిపేర్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి అన్నమాట లడ్డు టేస్ట్ అనేది. ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఒక రెండు మూడు రోజుల వరకు బయట ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక వన్ వీక్ వరకు బాగుంటాయి, బట్ బయట పెడితేనే టేస్ట్ అయితే మారకుండా ఉంటుంది. ఇలా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you అండి, thank you for watching.